ఆకలి విలువ కాలే కడుపుకు తెలుస్తుంది. ప్రేమ విలువ గాయపడ్డ మనసుకు తెలుస్తుంది. కన్నీటి విలువ నిజాయితీ పరుడికి తెలుస్తుంది. మనిషి విలువ కష్టాల్లో ఉన్న వాడికి మాత్రమే తెలుస్తుంది. రోజు రోజుకి మనిషిలో మోసం, ద్వేషం పెరిగిపోతున్నాయి. దానికి కారణం స్వార్థం. కురిసే వానకు లేదు స్వార్థం, పండే పంటకు లేదు స్వార్థం, నింగికి నేలకు లేదు స్వార్థం, మధ్యలో ఉన్న మనిషికెందుకు? పుట్టినప్పుడు ఏమీ పట్టుకురావు, పోయేటప్పుడు ఏమీ పట్టుకుపోవు. మూన్నాళ్ల ముచ్చట కోసం మోసాలెందుకు? పనికి రాని ద్వేషాలెందుకు? పుస్తకాలలో ఉండేది సమాజంలో లేదు, సమాజంలో ఉండేది పుస్తకాలలో లేదు. అందుకేనేమో బాగా చదివినవాడు బానిస అవుతున్నాడు, ఏమీ చదువుకోనివాడు రాజ్యమేలుతున్నాడు. చేసే కర్మ మీద నమ్మకం ఉంచండి, రాశుల మీద కాదు. రామ రావణుల రాశులు ఒక్కటే అయినా కర్మానుసారం రాముడు దేవుడయ్యాడు, రావణుడు మట్టిలో కలిసిపోయాడు.